ఈరోజు ఒక ముఖ్యమైన ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మన జీవితంలో అద్భుతం జరగడానికి ఎందుకు ఆలస్యం అవుతుంది? మనం నిత్యం దేవుని వైపు చూస్తున్నప్పటికీ, అనేకసార్లు ప్రార్థించినప్పటికీ, కొన్నిసార్లు దేవుడు మౌనంగా ఎందుకున్నాడు అనిపిస్తుంది మనకి. బహుశా మీ హృదయంలో నిరీక్షణతో నిండి ఉండి మీ యొక్క ప్రయాణం ఒక గోడ దగ్గర ఆగిపోయినట్లుగా ఉన్నట్టు మీరు ప్రార్థన చేశారు, విశ్వసించారు, కానీ ఇంకా సమాధానం అందలేని పరిస్థితి. ఎందుకంటారు? నేనంటాను, ఆలస్యం తిరస్కరణ కాదు, ఇది శిక్షణ. నిరుత్సాహం మీ ఆత్మను ఆవరించుండవచ్చు. అయితే నేను మీకు ధైర్యం చెప్పాలనుకుంటున్నాను ఒక విషయంలో. ఈ ఆలస్యం మీ అంతం కాదు, కానీ మీ జీవితంలో దేవుడు చేయబోయే ఒక గొప్ప కార్యానికి అది ఒక సన్నాహం. నేడు మనం దేవుని యొక్క వాక్యం నుండి ఒక ఆలస్యం వెనుక ఉన్నటువంటి దేవుని ఉద్దేశాన్ని, మౌనం వెనుక ఉన్నటువంటి ఆ మౌనం వెనుక దాగి ఉన్నటువంటి ఆయన ప్రేమను కూడా తెలుసుకుందాం. మీ నిరీక్షణ బలపడాలని మరియు మీరు విసుగక ముందుకు సాగాలని నేను ప్రార్థిస్తున్నాను. రండి, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. మొదటిగా ఒక విషయాన్ని గమనిద్దాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన జీవితంలో అభివృద్ధి లేనట్లుగా అనిపించడానికి మొదటి కారణం మనకంటే గొప్పదైన దేవుని యొక్క సంపూర్ణ సమయమై ఉండవచ్చు. కైరోస్ అంటారు దీన్ని. మనకు వెంటనే జరగాలని ఉన్నా దేవుడు మన కొరకు ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆలస్యం అనేది మనల్ని దేవునిపై ఎంతగా ఆధారపడాలో పరీక్షించేటువంటి సాధనం. హబక్కూకు రెండు మూడు ప్రకారము లేఖనాల్ని గమనిద్దాం. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును అని వ్రాయబడింది. అబ్రహాము ఇస్సాకును కనడానికి సంవత్సరాలు ఆలస్యమైనప్పటికీ ఆయన దేవుని వాగ్దానంపై విశ్వాసంతో నిలిచాడు. అటువంటి ఆలస్యం యొక్క సమయంలో మనం నిరుత్సాహపడకుండా దేవుని నిర్ణయంపై సంపూర్ణ విశ్వాసంతో వేచి ఉండడం నేర్చుకోవాలి. మనము ఆయనే ఆధారమని తెలుసుకున్నటకు ఇదొక అవకాశం. ఇక రెండవదిగా గమనించినట్లయితే, కొన్నిసార్లు దేవుడు మౌనంగా ఉన్నట్లు అనిపించవచ్చు. మనం ఎన్ని ప్రార్థనలు చేసినా సమాధానం లేనప్పుడు దేవుడు మన ప్రార్థనలు వినడంలో ఆలస్యం చేస్తున్నాడేమోనని అనుకుంటాం. కానీ ఈ మౌనం యొక్క కాలం మన ఆత్మలో దేవుడు లోతైన రూపాంతర పనిచేస్తున్న సమయమై ఉండవచ్చు. నేను అంటాను, మీరు దేవుని స్వరం విన్నప్పుడు ఆయన మీ వెనక ఉన్నాడని గుర్తుంచుకోండి. కష్టాల కొలిమిలో కూడా మిమ్మల్ని దేవుడు మోస్తూనే ఉన్నాడు. ఒక ఉదాహరణ చెప్పాలంటే, యోబు తన అత్యంత భయంకరమైన కష్టాలలో దేవుని నుండి సమాధానం రాక ఆలస్యమైనప్పటికీ ఆ మౌనం తర్వాత యోబు అనుభవాత్మకంగా ఒక మాట అన్నాడు.
యోబు గ్రంథం నలభై రెండు ఐదు ప్రకారము, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను అని చెప్పగలిగాడు. దేవుని మౌనం మనల్ని మన అంతరంగంలో ఉన్న బలహీనతలు, తప్పులు లేదా అపరిశుద్ధతను పరిశీలించుకోవడానికి మరియు మన స్వంత శక్తి మీద కాకుండా ఆయన మీదనే ఆధారపడాలని నేర్పించడానికి కూడా ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. ఇక మూడో విషయానికి వస్తే, జీవితంలో వచ్చే ప్రతి ఆలస్యం కేవలం సమయం వృధా కాకపోవచ్చు. అవి దేవుడు మనకు నేర్పించాలనుకునే విలువైన ఆధ్యాత్మిక పాఠాలు. ఈ ఆలస్యాలు మనల్ని దేవుని సేవకు మరియు ఆయన ప్రణాళికకు సిద్ధం చేస్తాయి. యాకోబు ప్రకారము మొదటి అధ్యాయము పన్నెండు వచనంలో ఒక మాట రాయబడింది. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించి వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. దావీదు సింహాసనాన్ని అధిష్ఠించడానికి ముందు చాలా సంవత్సరాలు అరణ్యంలో గడపవలసి వచ్చింది. ఇదొక పెద్ద ఆలస్యం. ఆ కాలం దావీదును నాయకుడిగా, ఓర్పుగల వ్యక్తిగా మరియు దేవుని యందు విశ్వాసం ఉంచువాడిగా రూపాంతరం జరిగింది. అదేవిధంగా ఈ ఆలస్యం కాలం దేవుడు మనలో ఓర్పు, వినయం మరియు విశ్వాసంలో స్థిరత్వం వంటి లక్షణాలను పెంచడానికి అనుమతిస్తున్నాడు. మన ఆత్మ యొక్క శిక్షణకు దేవుడిస్తున్నటువంటి గొప్ప అవకాశంగా మనం దీన్ని స్వీకరించాలి. ఇక నాలుగో విషయానికి వస్తే, మీరు ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క ఆలస్యం శాశ్వతం కానే కాదు. మన జీవితంలో సంభవించే ప్రతి సంఘటనకు ఒక ఉద్దేశం ఉంది. మనము చేయవలసినది ఒకటే, విసుగక ప్రార్థన చేయడం. నేనంటాను, మీ ప్రార్థనకు దేవుని ఆలస్యమైనటువంటి సమాధానం మీ కొరకు సిద్ధం చేస్తున్నటువంటి గొప్ప ఆశీర్వాదం యొక్క కొలతది. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు తాను ఏర్పరుచుకున్న వారు దివారాత్రులు తన గురించి మొర్రపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా అనే ప్రశ్న మనం చూడగలం. అన్యాయస్తులైనటువంటి న్యాయాధిపతే పట్టుదలతో ప్రార్థించిన స్త్రీకి న్యాయం తీర్చగా, న్యాయవంతుడైన దేవుడు మీ ప్రార్థనను ఆలకించడా? ఆలస్యం యొక్క ప్రాముఖ్యత ఎలా ఉంటుంది ప్రియ స్నేహితులారా? యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో దొంగకిచ్చినటువంటి వాగ్దానం ఇచ్చిన రోజే నెరవేరింది, అంటే వెంటనే నెరవేరింది. అయితే అబ్రహాముకిచ్చిన వాగ్దానం నెరవేర్చబడ్డానికి పాతిక సంవత్సరాలు ఆలస్యమైంది. కాలేబుకి ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చబడ్డానికి నలభై ఐదు సంవత్సరాలు పట్టింది. తగిన సమయమందు ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. కాబట్టి పొందుకునే వరకు విసుగక పట్టుదలతో ప్రార్థించాలి. ఆయన ఆలస్యము చేస్తాడేమో గాని అలక్ష్యము చేయడు. ఆ ఆలస్యంలో కూడా ఒక మేలు దాగి ఉంది అనే విషయం మనం మర్చిపోవద్దు. ప్రార్థించు, ప్రతిఫలాన్ని అనుభవించు. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.